విశేషమైనటువంటి యంత్రం మహాలక్ష్మి యంత్రం. ఇది పంచలోహములపై హ్యాండ్ మేకింగ్, మిషన్ మేకింగ్ ఉంటాయి, హ్యాండ్ మేకింగ్ ఉంటాయి. ఇది హ్యాండ్ మేకింగ్. మహాలక్ష్మి యంత్రం ధన సమృద్ధిని, కార్య సమృద్ధిని కలగజేసే యంత్రం. ఇందులో నాలుగు యంత్రములు ఇంకా ప్రక్షిప్తం కాబడి ఉంటాయి ఒకే యంత్రంలో. కుబేర యంత్రం, ధనం రావాలి అంటే ఎవరి అనుగ్రహం ఉండాలి? ధనాధిపతి అయిన కుబేరుడు, ధనకారకుడైన అటువంటి మహాలక్ష్మి, పూర్వజన్మాంతర కర్మ విఘ్నములను నివారిస్తూ ధనాన్ని ప్రాప్తించేటువంటి వాడు గణపతి, ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత అసలు ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు పరమేశ్వరుడు. ఈ నాలుగు యంత్రముల కలయిక. ఏ గృహస్థ అయితే దీన్ని పూజామందిరంలో పెట్టి నిత్యం పసుపు కుంకుమ అక్షతలతో పూజ చేస్తారో, లక్ష్మీ చాంచల్యరహిత సదా తిష్టతి తద్గృహే షాణ్మాసం భక్తి సంయుత తదా సదా తిష్టతి తద్గృహే. ఆరు నెలలు భక్తి విశ్వాసములతో ఎవరైతే పూజ చేస్తారో ఈ మహాలక్ష్మి యంత్రానికి, లక్ష్మీ అమ్మవారికి చంచలత్వం, ఒక్కచోట నిలకడగా ఉండదు. ప్రికిల్ బెయిన్ ప్రికిల్ థాట్స్ అంటాం. అటువంటి ఉన్న పిల్లలు ఏం చేస్తారు? అటు పరిగెత్తుతాడు, ఇటు పరిగెత్తుతాడు, కాసేపు కుర్చీలో కూర్చుంటాడు, కాసేపు బల్ల ఎక్కుతాడు, కాసేపు మంచం ఎక్కుతాడు, కాసేపు టీవీ దగ్గర కూర్చుంటాడు, కాసేపు కిచెన్లో పరిగెత్తుతాడు, కాసేపు తలకాయ గోడకేసి దెబ్బ కొట్టించుకుంటాడు. చంచలత్వం, లక్ష్మీదేవికి చంచలత్వం. అందుకే ఇవాళ కోటీశ్వరుడు తెల్లారితే బికారి. ఇవాళ లక్ష ఉంటాయి, తెల్లారేసరికి రూపాయి బిళ్ళ ఉండదు. ఇవాళ కటిక దరిద్రంలో ఉన్నాడు, తెల్లారేసరికి లక్ష రూపాయలు చేతికి అందుతాయి. అంటే ఆ చంచలత్వం లక్ష్మీ అమ్మవారికి. చంచలత్వం ఉంటే అంటే వస్తే బాగుంటుంది, పోతే మనిషి బాధపడతాడు కదా. మరి పోకుండా లక్ష్మి స్థిరంగా ఉండాలంటే ఏం చేయాలి? దీనికి అర్చన చేయాలి. ఈ యంత్రాన్ని పెట్టి పూజ చేయాలి. ఈ యంత్రం దగ్గర కూర్చొని అష్టలక్ష్మి స్తుతి చేసుకోవాలి. ఇంద్రకృత లక్ష్మీ స్తోత్ర పారాయణ చేసుకోండి, కనకధారా స్తోత్రం పారాయణ చేయండి, లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేయండి. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. అదే కదా శంకరాచార్య స్వామి వారు ఒక బీద కుటుంబానికి పెట్టే ఆర్థిక స్తోమత రాకపోతే బీద కుటుంబం గురించి అమ్మను ప్రార్థిస్తే ఉసిరికాయలు కురిపించింది. అదే కదా కనక ధారా స్తోత్రం, సర్వదారిద్ర్య విచ్ఛేదన.